పదేళ్ళు వైసీపీలో ఉన్నాం, ఏ ఒక్క సమస్య పట్టించుకోలేదు. అక్కడ కార్యకర్తలు అంటే క్వార్టర్ బాటిల్, వాటర్ ప్యాకెట్ ఇస్తే చాలన్న గౌరవం ఉందని వైసీపీ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేశారు. కావలి మండలం చెన్నాయపాలెం, సర్వాయపాలెం నుంచి టీడీపీలో భారీగా చేరికలు జరిగాయి. చెన్నాయపాలెం నుంచి పరుసు సురేష్, పరుసు యాకోబు, పరుసు ఏసుపాదం ఆధ్వర్యంలో నూట యాభై మంది, సర్వాయపాలెం నుంచి మంగళం తిరుమల ఆధ్వర్యంలో మరో యాభై మంది టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి Kavali T D P incharge Kavya Krishna Reddy party కండువా వేసి టీడీపీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారికి సముచిత స్థానం ఉంటుందని కావ్య కృష్ణారెడ్డి భరోసా ఇచ్చారు. వైసీపీలో ఉండగా వారు పడిన ఇబ్బందులను పరుసు సురేష్, యాకోబు, ఏసుపాదం, తిరుమల వివరించారు.
ఈ రోజున మనకి తెలుగుదేశం పార్టీలో వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరినందుకు ప్రతి ఒక్కరిని పేరు పేరున పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. వీరిని అందరినీ కూడా సాదరంగా ఆహ్వానించినటువంటి చెన్నాయపాలెం గ్రామానికి సంబంధించినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా సర్వాయపాలెం నాయకులందరినీ కూడా అభినందిస్తున్నా. ఇది రాజకీయాల్లో ఉండాల్సినటువంటి లక్షణం. మన పార్టీ ఎదగాలి, పేద ప్రజలకి సహాయం చేయాలి అంటే మన పార్టీలోకి ప్రతి ఒక్కరిని ఆహ్వానించాల్సినటువంటి అవసరం మనందరికీ కూడా ఉంది. ఈ రోజున మీ రెండు గ్రామ పంచాయతీలకు సంబంధించిన నాయకులు తీసుకున్న చొరవ మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా.
నా పేరు సురేష్, నాది చెన్నాయిపాలెం. నేను మా ఊర్లో సచివాలయం, రైతు భరోసా మొత్తం నేనే కట్టాను. వైసీపీకి నేను ప్రాణమైన ఇస్తానన్నట్టు పనిచేసి పెట్టాను. కానీ మాకు ఎలాంటి గౌరవం లేదు. మాకు మిగిలింది ఒక క్వార్టరు, ఒక వాటర్ ప్యాకెట్, ఒక పుస్తక. ఈ భరించలేక మేము కావ్య సార్ దగ్గర చేరాము.
నా నిండు హృదయపూర్వక నమస్కారాలు. మాది చెన్నాయిపాలెం, సురేష్ బ్రదర్ని. అన్న చెప్పలేకపోయాడు, చాలా సమస్యలు ఉన్నాయి మాకు. మేము పది సంవత్సరాలు వైసీపీలో అతి ఆ నమ్మిన బంటుగా ఉండి సేవ చేశాం. కొంతమందికి చాలా సేవ చేశాం, కానీ తగిన గుర్తింపు లేక, అంటే మీకేంది మేము చేసేది అన్న స్థితికి తీసుకొచ్చేది. ఈ రోజు ఎన్ని కట్టినా, ఇప్పుడు మన బ్రదర్ చెప్పాడు కదా, ఎన్నో కట్టాడంట నమ్మి ఎమ్మెల్యే వాళ్ళ అధికారులు ఎంతో మంది నమ్మాడు. నమ్మినాక చాలా పనులు చేపి.
చేసుకొని ఆ రైతు భరోసా కానీ, హాస్పిటల్ కానీ, మిగతా సచివాలయం కానీ, మిగతా మా ఊరికి సపోజ్ రోడ్లు లేవు, మోకాళ్ళ లోతు నేలలో మేము నడిచేవాళ్ళం మా పనిలో. అలాంటిది మేము ఎన్నోసార్లు అధికారులకు మొరపెట్టాం. అధికారులకు మా దేని స్థితిని ఫోటోల ద్వారా పంపించాం. అయినా ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు సహాయం లేదు. అందుకని ఈ కుమిలిపోయింది మా మనసు అనేది చాలా కుమిలిపోయింది. అందుకని ఆ మా బ్రదర్ సురేష్ గారే మాకు స్వయాన మా ఊరికంతా రోడ్లు వేయించేశాడు. మా ఊరికి మొత్తం ట్రాన్స్ఫర్ లేకపోతే రోడ్లు వేయించాడు. మా ఊరికి సర్పంచ్ కాకపోయినా సర్పంచ్ కన్నా ఎక్కువగా పనులు చేయించాడు మాకు. అందుకని మేము ఈ రోజు సురేష్ గారి ద్వారా ఆ కావ్య సార్ నాయకత్వం ముందుకు సాగిపోవాలని నేను కానీ, రమేష్ గారు కానీ, యేసుపాలెం కానీ, యేసు కానీ, ప్రతి ప్రభుదాస్ కానీ, యోహాన్ కానీ, ఇలా చాలా మంది టీం ఉన్నారు. మరి ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. ఈ మేమందరం ఇక్కడ ఊకుమడగల జనాల కారణం ముఖ్యంగా సురేష్, అలాగే మన స్టీఫెన్ బ్రదర్, వీళ్ళందరూ మమ్మల్ని ప్రోత్సహించి మనకు ముఖ్యంగా మనకు ఎక్కడైతే న్యాయం జరుగుతుందో మనం అక్కడికి ముందు పోవాలి. పది సంవత్సరాలు చేసిన శ్రమ వ్యర్థం అయిపోయింది. ఈ శ్రమ వ్యర్థం కాకుండా మనం ఒక నాయకుడిని, మనకి భరోసా ఇచ్చే నాయకుడిని మనం నమ్మినట్లయితే ఆయన ద్వారా మన కష్ట సుఖాలు మనకు తీరుతాయి, మనం ముందుకు సాగిపోగలమనే నమ్మకంతో ఆ భరోసా ఆ కావ్య సార్ మాకు అవుపించింది. కాబట్టి ఈ రోజు ఆయన దగ్గరకు వచ్చి ఈ పార్టీలో చేరడం జరిగింది. మీకు నమ్మకం సార్, మేమందరం కలిసి మీకు ఎప్పుడు అండగా ఉంటాం. అలాగే మా సమస్యలు ఈ రోజు కావలి మండలంలో అత్యంత ఘోరమైన హీన స్థితికి చెన్నాయపాలెం పట్టణం చేరింది. అది చాలా మందికి తెలుసు. అయితే చెన్నాయపాలెం
అనేటటువంటివి జరుగుతూ ఉన్నాయి. అవన్నీ మనకి తెలుసు. మనకు ఉపాధి హామీ కావాలన్నా మనకి ఉపాధి హామీ కావాలన్నా మనకు జాబులు రావాలన్నా, మనకి రైతులకు బహుళ ప్రాజెక్టులు కావాలన్నా మనకి ఎవరు రావాలా?
టీడీపీ రావాలా?
మన బాబన్న గారు రావాలా. చంద్రబాబు గారు వస్తేనే మనకి అన్ని సమృద్ధిగా వస్తాయి అని చెప్పి మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. నమ్మి కావ్య కావ్య కృష్ణారెడ్డి అన్నతోటి మాట్లాడి, అదే మా సురేష్ అన్న నాయకత్వంలో వచ్చి చాలా సార్లుగా గడి కలిసి కూడా మేము మాట్లాడాం. అలాగే మా ఊరు చాలా దీనస్థితిలో ఉందని చెప్పి మా అన్న చెప్పడం కూడా జరిగింది. మొట్టమొదటిగా మేమైతే అసలు అన్న చెప్పినట్టే నేనున్న వైసీపీలో మీకెందుకు, నేను సచివాలయం కట్టించా, నేను ఏదైనా చేస్తాను రా, మీరున్నాడు అని చెప్పి ఆ రోజు చెప్పాడు. కానీ ఒక్కసారి కూడా ఎమ్మెల్యే కాడికి పోయినటువంటి పరిస్థితి కూడా మాకు లేదు. కోట్లు పెట్టి కట్టించినటువంటి మా అన్న కనీసం మా ముఖం కూడా ఆయనకి తెలియదు. అటువంటి పరిస్థితుల్లో మమ్మల్ని కూల్చేశారు. మేము అంతగా కుమిలిపోయి మేము మా బాధ ఎవరికి చెప్పినా ఎవరు మా వల్ల కాదు మా వల్ల కాదు అంటారు. బయట అందరూ త్రిబుల్ త్రిబుల్ ఆర్ను ఫాలో అవుతారు. కానీ మా కృష్ణ అన్న త్రిబుల్ పి అని చెప్పారు. ఒకటి ప్లాన్, రెండు పర్ఫెక్ట్, మూడు పర్ఫెక్షన్. అంటే మన ఊరికి అన్యాయం చేయకూడదు అని. కావ్య కృష్ణ ఇంకా మనం దేంట్లో తగ్గేదే లేదు. ప్రతిదీ జనాభా.
సర్వాయపాలెం సచివాలయం మినీ ఆర్గనైజేషన్.
నాలుగో వార్డు, మా మిస్సెస్ నాలుగో వార్డు ఓటు చేసింది. నేను పార్టీ రాకతాలకి నుంచి కూడా వైసీపీలో కష్టపడి ఒక కార్యకర్తలాగా ప్రతి ఒక్కరి దగ్గర తిరిగి కష్టపడి ఓట్లు వేయించి అన్ని కష్టపడి చేశాను. కేవలం ఐదు ఏళ్లు ఆయన చుట్టూరు తిరిగినా కనీసం ఇంటి ముందు రోడ్డు వేసుకునే దానికి కూడా లేకుండా అయిపోయింది. మా సలహాలు లేకుండా రోడ్లు వేసింది. కేవలం లోకల్ నాయకుల వల్ల కూడా చాలా ఇబ్బందికరంగా చేసి ఇబ్బంది పడి కనీసం ఇంటి ముందు రోడ్డు వేసుకునే దానికి కూడా గతి లేక నేను ఈ రోజున కావ్యకృష్ణను నమ్మి ఆయన పార్టీలో చేరడం జరిగింది.